హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ రోజు కూడా ఒక మంచి కుకింగ్ క్లాస్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజు కుకింగ్ క్లాస్లో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి హోమ్ మేడ్ ఘీ.
నాకు నెలకి ముప్పావు kg నెయ్యి వస్తుంది. అప్పుడప్పుడు kg నెయ్యి కూడా వస్తుంది. ఇంత నెయ్యి రావడానికి నేను ఏ పద్ధతి యూజ్ చేస్తానో చూద్దాము.
అసలు ఎలాంటి పాలు తీసుకోవాలి, పాలు ఎలా కాచుకోవాలి, ఎలా కాస్తే మీగడ మందంగా అట్టలాగా వస్తుంది, నెయ్యి ఎలా ఈజీగా చేసుకోవాలి అనేది అనేది ఈ రోజు వీడియోలో చెప్పుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ చేస్తున్నాను. ఆ షార్ట్ వీడియోస్లో నేను ఒకరోజు హోమ్ మేడ్ ఘీ అని ఒక వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ వీడియో కింద చాలా మంది చాలా డౌట్స్ అడిగారు. మీరు ఏ పాలు యూజ్ చేస్తారు, మీకు అంత నెయ్యి ఎలా వస్తుంది, అసలు పాలు ఎలా కాచుకుంటారు, మీగడ చేసే విధానం, ఇదంతా కూడా ఒక ఇదంతా కూడా టిప్స్ తోటి ఒక లాంగ్ వీడియో చేయమని చాలా మంది చాలా డౌట్స్ అడిగారు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో అండి. ముందుగా అయితే నేనే పాలు తీసుకుంటానంటే నా మాకు విజయవాడలో ఎక్కువగా ఈ విజయ బ్రాండ్ పాలు దొరుకుతాయండి. నేను విజయ గోల్డ్ పాలు డైలీ వన్ లీటర్ తీసుకుంటానమాట. విజయ గోల్డ్ అనే లేదండి, మీకు దగ్గరలో ఏ బ్రాండ్ అయితే దొరికితే ఆ బ్రాండ్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే నెయ్యి అనేది కాస్త ఎక్కువగా వస్తుంది. ఇంకా గేదె పాలు దొరికినాయి అనుకోండి ఇంకా మరీ మంచిది. గేదె పాలు దొరికితే ఇంకా ఎక్కువ నెయ్యి వస్తుంది అనమాట. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, మా ఇంట్లో సొంత పాలే, మా గేదె పాలే అయినా కూడా నాకు అంత నెయ్యి రావట్లేదు, ఎలా చేస్తారని కామెంట్ చేశారు. ఈ వీడియోని క్లియర్గా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి టిప్పు ఫాలో అయినట్లయితే మీరు ఈసారి నుంచి నెయ్యి అనేది అస్సలు కొనుక్కోరనమాట. ఇంకా మీరు గేదె పాలు అంటున్నారు కాబట్టి అమ్ముకోవడానికి కూడా ఇంట్లో నెయ్యి తయారవుతుంది, అంత ఎక్కువ వస్తుంది. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. కదా, ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే కొంచెం ఎక్కువ నెయ్యి వస్తుంది, అంటే పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి. ఏ పాలు తీసుకున్నా సరే మనం కాచే విధానం బాగుండాలన్నమాట.
ఈ నెయ్యి ఎక్కువ రావడానికి పాలు కాచుకునే విధానం కూడా ఇంపార్టెంటేనండి. పాలు కాచుకునే గిన్నె ఎప్పుడైనా మందంగా ఉండాలి. మందంగా ఉన్న గిన్నె తీసుకుని ఇందులోకి పాలు పోసుకుని బాగా సిమ్లో పెట్టుకుని కాచుకోవాలి. నేనైతే లీటర్ పాలని ఒక్కసారే కాయనండి. పొద్దున్నే ఒక హాఫ్ లీటర్ కాసి తోడేస్తాను, మధ్యాహ్నం ఒక హాఫ్ లీటర్ కాసి తోడేస్తాను. మధ్యాహ్నం భోజనానికి ఒకసారి, సాయంత్రం భోజనానికి ఒకసారి అనమాట. మొత్తం కాచుకుంటే ఇంకా నెయ్యి ఎక్కువ వస్తుంది. నేను మధ్యలో పాలు అవసరమైన కాఫీ టీలకి ఏమన్నా అవసరమైతే అవసరం పాలు పచ్చి పాలు కావాలి కదా అని ఎప్పటి అవసరాన్ని బట్టి అప్పుడు తోడేస్తూ ఉంటాను. ఇవి గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు చక్కగా కొంచెం పెరుగు వేసుకుని తోడుకున్న తర్వాత ఈ విధంగా మీగడ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
పిడకల మీద పాలు కాచేవాళ్ళు అనమాట. అంటే పిడకలు ఏంటి, జస్ట్ వేడవుతూ ఉంటాయి, బాగా తక్కువ సెగలో పాలు కాస్తే అసలు పాలు పొంగొచ్చేలోపే మీగడ అనేది మందంగా అట్టలాగా తయారైపోతుంది అనమాట. అందుకని పాలని పాల గిన్నెలో పోసిన తర్వాత బాగా సిమ్లో పెట్టుకుని కాచుకోవాలి. మీగడ ఏమాత్రం చెదరకుండా, జస్ట్ అలా మీగడ ఏమాత్రం చెదరకుండా పొంగురాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని కాచారనుకోండి, పొంగొచ్చేటప్పుడే మీగడ చెదిరిపోతుంది. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి, పాలు కాగిన తర్వాత అవి తోడేయటానికి గోరువెచ్చగా అవుతాయి కదా, గోరువెచ్చగా అవ్వాలి కదా. ఈలోపు పాల మీద మూతను అనేది కంప్లీట్గా పెట్టకండి, కొంచెం బోర్లు ఇచ్చినట్లుగా పెట్టండి. కంప్లీట్గా పెడితే ఆ చెమట చినుకులు అందులో పడి మీగడ అనేది చెదిరిపోతుంది. ఇది అసలు అట్టలాగా ఇంకా మందంగా అట్టలాగా తయారవుతుంది. చాలా మంది పాల మీద మీగడతోటి వెన్న చేసుకుంటారు. మాకైతే పెరుగు మీద మీగడతోటి వెన్న చేయటమే అలవాటు. మా అమ్మ అయితే చాలా ఎక్కువ పాలు, అప్పట్లో గేదెలు ఉండేవి కాబట్టి ఎక్కువ పాలు కాసేది. ఏ రోజుకి ఆ రోజే పొద్దున్నే రోజు మజ్జిగ చేసి వెన్న తీసేదనమాట. అలా మాకు పెరుగు మీద మీగడ అలా మాకు పెరుగు మీద మీగడతోటి వెన్న చేసుకోవటమే అలవాటు. మా అత్తగారు కూడా పెరుగు మీద మీగడతోటే వెన్న తీసేవాళ్ళు. పెరుగు మీద మీగడతో వెన్న తీయటం కూడా ఈజీ అండి. పాల మీద మీగడ డైలీ స్టోర్ చేసుకుని తర్వాత మళ్ళీ నెయ్యి చేసుకునేటప్పుడు ఆ మీగడని మళ్ళీ తోడేసుకుని అదంతా కొంచెం ప్రాసెస్ ఉంటుంది. పెరుగు మీద మీగడతో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకుని కాచుకున్న పాలు కూడా పెరుగు కూడా గట్టిగా తోడుకుంటుందండి. మీరు ఈసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి పెరుగు తోడుకున్న తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టండి. కాసేపు అన్నా ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఏంటంటే ఆ చల్లదనానికి మీగడ కొంచెం గట్టిగా అట్టలాగా వస్తుందన్నమాట. అప్పుడు ఆ మీగడని తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఆ బాక్స్ నిండిన తర్వాత టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో మీరు వెన్న చేసుకోవచ్చు. ఏ రోజుకి ఆ రోజు మీగడ మందంగా జాగ్రత్తగా మీగడ తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలని సిమ్లో పెట్టి కాచి తోడేశాను. తోడుకున్న తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, మీగడైతే ఎంత గట్టిగా మందంగా అట్టలాగా కట్టిందో. ఒక హాఫ్ లీటర్ పాలకే ఇంత మీగడ వచ్చింది. ఇలా రెండు పూట్ల నేనైతే మీగడ తీసుకుంటాను. ఇలా తీసిన మీగడని ఒక బాక్స్లో, ఈ బాక్స్ నిండేంత వరకు ten days fifteen days deep ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను.
తీసుకున్న మీగడ్ని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైతే అన్ని రోజులు డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. రేపొద్దున వెన్న చేస్తాననగా ఈ పూట డీప్ ఫ్రిడ్జ్లోంచి ఆ మీగడ తీసి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ మీగడ అనేది కొద్దిగా మెత్తబడి ఉంటుంది. అంటే డీప్ ఫ్రిడ్జ్లో గట్టిగా రాయిలాగా ఉంటుంది కదా, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మెత్తబడి ఉంటుంది అనమాట. ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనం వెన్న తీసుకునేటప్పుడు ఆ గిన్నె తీసుకునే గిన్నె అనేది కొంచెం వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నె తీసుకోండి. నెయ్యి కాచుకోవడానికి కూడా వీలుగా ఉన్న గిన్నె తీసుకోండి. నేనైతే మీగడలో కానీ వెన్నలో కానీ చెయ్యి కూడా పెట్టకుండా వెన్న తీస్తాను, నెయ్యి కూడా చేస్తాను.
మనం స్టోర్ చేసుకున్న మీగడని ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకోవచ్చు. నేనైతే అస్సలు ఎప్పుడు చాలామంది మిక్సీతోటి వెన్న తీస్తారు, కానీ నాకు మిక్సీతో తీయటం కూడా ఎక్కువ గిన్నెలైనట్టు అనిపిస్తుంది. అలాగే చెయ్యి కూడా పెట్టవలసి వస్తుంది. చెయ్యి అంతా జిడ్డు జిడ్డుగా అయినట్టు, ఎక్కువ గిన్నెలు అయినట్టు నాకు చిరాకుగా అనిపిస్తుంది. ఈ పద్ధతిలో కనుక మనం మీగడ నుంచి వెన్నపూస సపరేట్ చేసినట్లయితే కనీసం మనం వేలు కూడా పెట్టకుండా వెన్నపూసని ఈజీగా తీసేస్తాము. ఎక్కువ గిన్నెలు కూడా అవ్వు. జస్ట్ ఒక్క గిన్నెతోటే మనం వెన్న తయారు చేస్తాము, వెన్న నుంచి నెయ్యి కూడా తీసేస్తాం అనమాట.
మనం తీసిన మీగడని ఈ గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో చుక్క కూడా వాటర్ వేయకుండా మజ్జిగ కవంతోటి ఇలా ఒక ఐదు నిమిషాలు తిప్పుతూ ఉంటే చాలు, ఈజీగా వెన్నపూస పడిపోతుంది. వెన్నపూస మజ్జిగ సపరేట్ అయిపోతాయి. అస్సలు వాటర్ వేయకుండా దీన్ని తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా వెన్నపూస పడిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి మజ్జిగ కవంతో మనం వెన్ననంతా ఒక సైడ్కి తీసుకొచ్చి ఈ విధంగా మజ్జిగని వంపేసేయాలి ఒక గిన్నెలోకి. ఇలా మజ్జిగను వంపేసిన తర్వాత మళ్ళీ ఈ వెన్నపూసలోకి తిరిగి కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ వెన్నపూసని బాగా తిప్పుతూ ఉన్నట్లయితే వెన్నపూసని కడిగినట్లుగా అవుతుంది. ఇలా వెన్నపూసని కడిగేసిన తర్వాత ఈ వాటర్ కూడా మళ్ళీ వంపేసుకోండి ఒక గిన్నెలోకి. ఇలా ఈజీగా వెన్నపూసని అంతటిని ఒక సైడ్కి మజ్జిగ కవంతో అనేసుకోవచ్చు, చెయ్యి పెట్టనవసరం లేదు. ఇలా వాటర్ కూడా వంపేసుకున్నట్లయితే చూసారు కదా, మనకి ఈజీగా వెన్నపూస అయితే రెడీ అయిపోయింది.
సరే, నేను చెయ్యి కూడా పెట్టకుండా వెన్న రెడీ చేశాను. వెన్న రెడీ అయిపోయింది కదా, ఈ గిన్నెని తీసుకెళ్ళి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోండి. ఇంకా సిక్స్త్ పాయింట్ వచ్చేసి నెయ్యి కాచుకోవటం. మనం ఈ గిన్నెని గిన్నెలో ఉన్న నీళ్ళన్నీ వంపేసాం కదా, ఈ వెన్నని తీసుకెళ్ళి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి కాచుకోండి. వెన్న తీసిన తర్వాత మాత్రం ఇంకా ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకండి. వీలైనంత వరకు వెంటనే కాచుకుంటే నెయ్యి అనేది ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద పెట్టిన తర్వాత వీలైనంత వరకు సిమ్లో మాత్రమే పెట్టుకొని జాగ్రత్తగా నెయ్యి కాచుకోవాలి. ఏ మాత్రం హైలో పెట్టినా ఒక్కోసారి పొంగిపోతుంది. అందులో ఉన్న నురగంతా తగ్గిపోయి అది నెయ్యి ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు అంత ట్రాన్స్పరెంట్ కలర్ వరకు వచ్చేస్తే నెయ్యి అనేది రెడీ అయిపోయినట్లే.
నెయ్యి చక్కగా కరిగిపోయిన తర్వాత ఈ కలర్లో ట్రాన్స్పరెంట్గా మారాలన్నమాట. అప్పుడు నెయ్యి కరిగిపోయినట్లు.
చాలామంది నెయ్యి కాచుకునేటప్పుడు లాస్ట్లో తమలపాకు వేసుకుంటారు, కొంతమంది కరివేపాకు వేస్తారు, కొంతమంది మెంతులు వేస్తారు, మంచి ఫ్లేవర్ కోసం అన్నమాట. నేనైతే అవన్నీ ఏమీ వేయనండి, ఎందుకంటే మళ్ళీ నేను ఫిఫ్టీన్ డేస్ కల్లా మళ్ళీ నెయ్యి చేసుకుంటాను. ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్కే కదా, ఎక్కువ రోజులు నిలవే ఉంచుకోను కదా నేను నెయ్యి. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ కల్లా ఈ నెయ్యి అయిపోతుంది, మళ్ళీ మీగడ స్టోర్ అవుతుంది, ఆ మీగడతోటి మళ్ళీ నెయ్యి చేసుకుంటాను. ఈ ఫిఫ్టీన్ డేస్కి అంత అవసరం లేదని నేనైతే ఏమీ వేయకుండానే కాచుకుంటాను. నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చేసుకుంటానండి నేను నెయ్యి. ఖచ్చితంగా నెలకి తప్పకుండా ముప్పావు kg నెయ్యి అయితే వస్తుంది. ఇంకా పాలు విడిగా కాఫీ టీలు పెట్టకుండా మొత్తం పాలు పెరుక్కే కాసిన మొత్తం పాలు పెరుక్కే యూజ్ చేసినట్లయితే ఒక్కోసారి నెలకి kg నెయ్యి కూడా వస్తుందండి. ఇంకా గేదె పాలు వాడుకునే వాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా రావచ్చండి. ఎందుకంటే నేను అప్పుడప్పుడు మా పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ నాన్న వాళ్ళు గేదె పాలు పోయించుకుంటారు. అక్కడైతే ఇంకా చాలా అసలు అంటే ఆ పాలలోనే వెన్న శాతం ఎక్కువ ఉంటుందండి, ఇంకా ఎక్కువ నెయ్యి వస్తుంది, చాలా నెయ్యి వస్తుంది. ఇంకా ట్రై మీరు ఈ పద్ధతిలో తెలియకపోతే ట్రై చేసి చూడండి. చూసారు కదా, నేను ఈ ప్రాసెస్ అంతట్లో అసలు చెయ్యి కూడా పెట్టకుండానే వెన్న తీస్తాను, నెయ్యి చేస్తాను, చాలా ఈజీగా చేస్తాను.
ఎక్కువ నెయ్యి కూడా వస్తుంది. మనం మార్కెట్లో ఎంత రేటు పెట్టి నెయ్యి కొన్నా ఇంట్లో అంత ఫ్రెష్గా, ఇంట్లో అంత క్వాలిటీగా అయితే ఉండదండి. ఈసారి మీకు నెయ్యి చేసుకునే అలవాటు లేకపోతే ఈసారి ఈ పద్ధతిలో నెయ్యి చేసుకొని చూడండి. మీరు హోమ్ మేడ్ ఘీ ఈజీగా తయారు చేసుకుంటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ హోమ్ మేడ్ ఘీ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.